నాగేంద్ర.
నాకు వెనక్కి. అలాగే అలాగే. ఇదిగో మరి తిను. అటు చూడు. ఇవాళ మరి చూస్తున్నాం, వాళ్ళు చేసిన పాపానికి ఇవాళ ప్రజలు తగిన శాస్తి చెప్పారు ఇవాళ ఎన్నికల్లో. ఇవాళ మీ అందరికీ నా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి అద్భుతమైన తీర్పునిచ్చినందుకు. తీర్పు అంటే ఇది ఒక ప్రజల్లో నేను చాలాసార్లు చెప్పడం జరిగింది, ఏదైనా ఉద్యమం ప్రజల నుంచి రావాలి. మేము పోరాడతాం, పార్టీ మాకు తోడు ప్రజలు కలిస్తే ఇక మన ఉద్యమానికి అంతంటూ ఉండదని. అలాగే ఈనాడు ప్రజలంతా మమేకమయ్యారు, భయాందోళనకు గురి చేశారు అందరినీ. ఏదైనా మాట నోరు తెరిస్తే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం, లేకపోతే వాళ్ళని భయాందోళనకు గురి చేయడం, ఇలా లేకపోతే హత్యలు చేయడం, మానసిక క్షోభ పెట్టడం, ఇలాంటివి ఎన్నెన్నో. అటువంటిది జనం నిశ్శబ్దంగా ఒక సునామీ వచ్చే ముందు ఎలాగైతే నిశ్శబ్దంగా ఉంటుందో సముద్రం, అలా ఒక అలై మీరంతా కూడా విజృంభించి ఈనాడు రాష్ట్రమంతా కూడా Hindupur ఇవాళ మూడోసారి నన్ను గెలిపించారు. చేసిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ మనం చేశాం. గల్పిపల్లి రోడ్డు అయితే ప్రతిపక్షాలు ఉంటూ కూడా అలాగే anna canteen నడిపే మనం, వాళ్ళు ఎత్తేసిన అన్న క్యాంటీన్ని. అలాగే ఇక్కడ ఎన్టీఆర్ ఆరోగ్య రథం ఆసుపత్రి చూస్తున్న వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో ఉందో. తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఆసుపత్రిని ఎలా ఎంత ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాము, కార్పొరేట్ హాస్పిటల్స్తో ధీటుగా మన ఆసుపత్రిని తీసుకెళ్ళాం. అలాగే లేపాక్షి మా ఉత్సవాలు చేయడం జరిగింది. లేపాక్షిని అంతర్జాతీయ స్థాయిలో దాన్ని దృష్టిలో యునెస్కో దృష్టిలో తీసుకెళ్ళడం జరిగింది. ఇవన్నీ మళ్ళీ మనం చేస్తాం. అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా ఏవేవైతే మనం ప్రతి పండగలకి మనంతా కలిసి ఎలా అయితే మీ రంజాన్కి రంజాన్ తోఫా అయితేనేమి, సంక్రాంతికి కానుక అయితేనేమి, అలాగే క్రిస్మస్కి గిఫ్ట్లు అయితేనేమి, ఇవన్నీ ఆనాడు ఎంత మన ఆర్థిక సంక్షోభంలో ఉన్నా కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ముఖ్యంగా నేను ఏ దేశానికైనా సరే చెప్పేది, దానికి మూల స్తంభాలు విద్య, వైద్యం, అలాగే ఈ రవాణా సంస్థ కూడా, అది కూడా చాలా ముఖ్యం. చదువు, విద్య, వైద్యం, అలాగే ఈ యొక్క రవాణా, దీన్ని మనం మళ్ళీ తీసుకోవాలి.
భుజం మీద చేయి పెట్టుకుంటారు, ఏమనుకోవద్దు.
మళ్ళీ ఎంత దారిలో అన్నీ పడేయాలి, మళ్ళీ తీసుకొస్తాం.